ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం బీహార్లోని గయాలో పదమూడు వేల కోట్ల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం గయా ఢిల్లీ మధ్య అమృత్ భారత్ ఎక్స్ప్రెస్, వైశాలి కోడెర్మా మధ్య బౌద్ధ సర్క్యూట్ రైళ్లను ప్రారంభించారు. అలాగే ముజఫర్లో హోమీ భాభా క్యాన్సర్ ఆసుపత్రి పరిశోధనా కేంద్రానికి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో ప్రసంగిస్తూ బీహార్లో డబుల్ ఇంజిన్ సర్కార్తో అభివృద్ధి వేగవంతమైందని చెప్పారు. అనంతరం శుక్రవారం సాయంత్రం పశ్చిమ బెంగాల్లో ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. జెస్సోర్ రోడ్డు మెట్రో స్టేషన్ను సందర్శించి నోపారా జైహింద్ బిమన్ బందర్ మెట్రో సర్వీస్ను ప్రారంభించారు. అనంతరం దృశ్య మాధ్యమం ద్వారా ఆయన సీల్దా ఎస్ప్లానేడ్ మెట్రో సర్వీస్ను, బెలేఘాటా హేమంత ముఖోపాధ్యాయ మెట్రో సర్వీస్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ,
भारत की डिफेंस इंडस्ट्री को नई ऊर्जा दी। इसका लाभ यहां की फैक्ट्री को भी मिला है। आज ये फैक्ट्री आधुनिक राइफल और अन्य हथियार बना रही है। इससे यहां छोटे छोटे उद्यमियों के लिए नए अवसर बने हैं। इन कारखानों के कारण दमदम, बैरकपुर क्षेत्र में हजारों लोगों को रोजगार मिल रहा है। साथियों, इच्छापुर डिफेंस फैक्ट्री सिर्फ एक उदाहरण है।
ఉపరాష్ట్రపతి ఎన్నికల కోసం భారత ఎన్నికల సంఘం శుక్రవారం ఇద్దరు పరిశీలకులను నియమించింది. పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శి సుశీల్ కుమార్ లోహానీ, ఆర్థిక మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శి డి ఆనందులను పరిశీలకులుగా నియమిస్తూ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. కాగా ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ బుధవారం ఢిల్లీలో నామినేషన్ను దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్లతో పాటు పలువురు కేంద్ర మంత్రులు హాజరయ్యారు. గురువారం ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి బి సుదర్శన్ రెడ్డి నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. నామినేషన్ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీలతో పాటు పలువురు ఇండియా కూటమి సభ్యులు పాల్గొన్నారు. సెప్టెంబర్ తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగనుంది.
Online gaming promotion and regulation bill రెండు వేల ఇరవై ఐదును పార్లమెంటు గురువారం ఆమోదించింది. పార్లమెంట్ ఉభయ సభల్లోనూ ఈ బిల్లుకు ఆమోదం లభించింది. ఈ స్పోర్ట్స్, ఆన్లైన్ సోషల్ గేమ్స్ను ప్రోత్సహిస్తూనే హానికరమైన ఆన్లైన్ మనీ గేమింగ్ సేవలు, ప్రకటనలు, వాటికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలను ఈ బిల్లు నిషేధిస్తుంది.
ఆన్లైన్ మనీ గేమింగ్కు సంబంధించిన చట్టాన్ని ఉల్లంఘిస్తే మూడు సంవత్సరాల వరకు జైలు శిక్షతో పాటు కోటి రూపాయల వరకు జరిమానా లేదా రెండూ విధించవచ్చు. ఇక ఈ బిల్లుకు ఆమోదం లభించడంపై కేంద్ర IT, electronics శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ విలేకరులతో మాట్లాడుతూ, ఆన్లైన్ మనీ గేమింగ్ సమాజంలో తీవ్రమైన ఆర్థిక మోసాలకు దారితీస్తుందని, వీటి ద్వారా అనేక కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయని తెలిపారు. ఈ స్పోర్ట్స్, ఆన్లైన్ సోషల్ గేమ్స్ను ప్రోత్సహిస్తూనే హానికరమైన ఆన్లైన్ మనీ గేమింగ్ సేవలు, ప్రకటనలు, వాటికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలను నిషేధిస్తుందన్నారు. అలాగే ఆన్లైన్ గేమ్స్ నుండి దేశ యువతను కాపాడేందుకు ఈ బిల్లు దోహదపడుతుందని అశ్విని వైష్ణవ్ వివరిస్తూ,
मनी गेम्स के कारण ऐसे एक्सट्रीम केसेस कई सारे हुए हैं जिसमें युवाओं ने ऑनलाइन गेमिंग में बहुत सारा पैसा कमाया, कमाने के बाद में सुसाइड की तरफ आगे बढ़े। वर्ल्ड हेल्थ ऑर्गेनाइजेशन ने तो इसको पब्लिक हेल्थ का एक बड़ा इश्यू माना है और डिसऑर्डर की तरह से उसको घोषित किया है। तो इस तरह की परिस्थितियों में जरूरी था कि एक ऐसा बिल लाया जाए जो कि समाज के लिए जो उपयोगी है उसको प्रमोट करे, एनकरेज करे और जो समाज के लिए हानिकारक है उसको रोके।
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో భారత కీర్తి పతాకాన్ని ఎగురవేసిన భారత వ్యోమగామి, వాయుసేన test pilot group captain Shubhanshu Shukla సోమవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. ఢిల్లీలోని ప్రధానమంత్రి అధికారిక నివాసంలో జరిగిన ఈ సమావేశంలో తన యాక్స్ నాలుగు మిషన్లో భాగంగా అంతరిక్షంలోకి తీసుకువెళ్లిన త్రివర్ణ పతాకాన్ని ఆయన ప్రధానికి బహూకరించారు. ఈ సందర్భంగా శుభాంశు శుక్లా తన అంతరిక్ష యాత్రలోని అనుభవాలను, ఎదురైన సవాళ్లను ప్రధానికి వివరించారు. అంతర్జాతీయ వ్యోమగాములతో కలిసి సుదీర్ఘకాలం అంతరిక్ష కేంద్రంలో గడిపిన అనుభవాలను పంచుకున్నారు. అక్కడ గురుత్వాకర్షణ లేని స్థితిలో మానవ శరీరంపై కలిగే మార్పులు, స్పేస్లో వ్యవసాయానికి సంబంధించిన టెక్నాలజీ వంటి కీలకమైన శాస్త్రీయ ప్రయోగాల వివరాలను తెలియజేశారు.
ఇదిలా ఉండగా వ్యోమగామి శుభాంశు శుక్లా కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్తో కలిసి న్యూఢిల్లీలో గురువారం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శుభాంశు శుక్లా యాక్సియం మిషన్ గురించి మాట్లాడుతూ, ఇది దేశం మొత్తానికి చెందిన మిషన్ అని, క్షేత్రస్థాయిలో నేర్చుకున్న దానికంటే అంతరిక్షంలో అనుభవం చాలా భిన్నంగా ఉంటుందని చెప్పారు. ఏడాదిగా ఈ మిషన్ కోసం ఎంతో సమాచారం సేకరించామని, ఆ సమాచారం గగన్యాన్ మిషన్కు ఉపయోగపడుతుందని శుభాంశు శుక్లా పేర్కొంటూ,
I would like to thank people who have made this mission possible, and there are multiple layers to this, not just one person. I was thanking the government of India. Axiom four mission was a mission to the International Space Station. Uh, so we were flying on top of the Falcon nine vehicle in the Crew Dragon and to the International Space Station for a period of two weeks and thereafter coming back. The launch was from Cape Canaveral, Florida, and recovery was off the coast of San Diego in the Pacific Ocean.
దేశ రాజధాని ఢిల్లీ పరిధిలో వీధి శునకాల సమస్యలపై ఈ నెల పదకొండున ఇచ్చిన ఉత్తర్వులను సుప్రీంకోర్టు శుక్రవారం సవరించింది. ఢిల్లీ నగరం నుంచి వీధి శునకాలను షెల్టర్లకు తరలించే నిర్ణయంలో మార్పు చేసింది. వీధి కుక్కలకు ఆహారం ఇచ్చేందుకు కొన్ని ప్రాంతాలను ఏర్పాటు చేయాలని ఆదేశించింది. వాటికి బహిరంగంగా ఆహారం పెట్టవద్దని ఆదేశించింది. అయితే మనుషులపై దాడి చేసే స్వభావం, రేబిస్ వ్యాధి కారక శునకాలను మాత్రం షెల్టర్లకు తరలించాలని తెలిపింది. ఈ తీర్పును దేశ రాజధాని ఢిల్లీ పరిధిలోని ప్రాంతాలకే పరిమితం చేయకుండా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు వర్తింపజేస్తూ justice Sandeep Mehta, justice N V Anjaria సభ్యులుగా ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది.
పేదరిక నిర్మూలన కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రభుత్వ, ప్రైవేటు ప్రజల భాగస్వామ్యం పీ ఫోర్ అమలు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంగళవారం గుంటూరు జిల్లా మంగళగిరిలో ప్రారంభించారు. బంగారు కుటుంబాలు మార్గదర్శులతో ఈ సందర్భంగా మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ ఉగాది రోజు లాంఛనంగా ప్రారంభించిన ఈ పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా ఇప్పటి వరకు ప్రభుత్వం బంగారు కుటుంబాలు మార్గదర్శుల ఎంపిక ప్రక్రియ చేపట్టిందన్నారు. పీ ఫోర్లో దాదాపు పదమూడు లక్షల బంగారు కుటుంబాలను గుర్తించామని, మార్గదర్శులుగా లక్ష నలభై వేల మంది పారిశ్రామికవేత్తలు, ప్రవాసాంధ్రులు ముందుకొచ్చారని తెలిపారు. మార్గదర్శుల చేయూతను బంగారు కుటుంబాలు అందిపుచ్చుకోవాలన్నారు. పీ ఫోర్ కార్యక్రమం ద్వారా దత్తత తీసుకోవడం పూర్తి స్వచ్ఛందమే అని, దీనిలో ఎలాంటి ఒత్తిడి లేదని ముఖ్యమంత్రి స్పష్టం చేస్తూ,
ఇది మానవతా దృక్పథంతో చేసే స్వచ్ఛంద కార్యక్రమం. మనసుండే వాళ్ళందరికీ ఒక వేదికగా దీన్ని పెట్టడం కోసం ముందుకొచ్చాం. నేను కూడా ఒక మార్గదర్శిగా ఉండాలని రెండు వందల యాభై కుటుంబాలను నేను కూడా దత్తత తీసుకుని వ్యక్తిగతంగా మానిటర్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు నేను ప్రభుత్వ తరపున ఇచ్చే కార్యక్రమాలన్నీ ఇస్తున్నా. ఈ పీ ఫోర్ మీద శక్తి ఉండే ప్రతి ఒక్క వ్యక్తి, అవసరమైన ప్రతి ఒక్క కుటుంబానికి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. గివ్ బ్యాక్ అనేది మన సమాజంలో ఎప్పటి నుంచో వచ్చిన సిద్ధాంతం. దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
పార్లమెంటు ఉభయ సభలు గురువారం నుంచి నిరవధికంగా వాయిదా పడ్డాయి. దీంతో గత నెల ఇరవై ఒకటిన ప్రారంభమైన పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ముగిశాయి. ఈ సందర్భంగా లోక్సభ స్పీకర్ ఓం బిర్లా మాట్లాడుతూ ఈ వర్షాకాల సమావేశాల్లో ప్రభుత్వం పద్నాలుగు బిల్లులను ప్రవేశపెట్టగా అందులో మొత్తం పన్నెండు బిల్లులు ఆమోదం పొందాయని చెప్పారు. ఆపరేషన్ సింధూర్పై రెండు రోజుల పాటు ప్రత్యేక చర్చ జరిగిందని, అది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగంతో చర్చ ముగిసిందన్నారు. ఈ సెషన్లో మొత్తం నాలుగు వందల పంతొమ్మిది ప్రశ్నలు ఎజెండాలో చేర్చబడినప్పటికీ విపక్షాలు అంతరాయంతో యాభై ఐదు ప్రశ్నలను మాత్రమే తీసుకోగలిగామని వెల్లడించారు. ఈ సమావేశాల్లో సభ కేవలం ముప్పై ఏడు గంటలు మాత్రమే పనిచేసిందని ఓం బిర్లా అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ్ సింగ్ మాట్లాడుతూ వర్షాకాల సమావేశాల్లో రాజ్యసభ నలభై ఒక్క గంటల పదిహేను నిమిషాలు మాత్రమే పనిచేసిందని చెప్పారు. అంతకుముందు ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాజ్యాంగ నూట ముప్పైవ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, కేంద్రపాలిత ప్రాంత ప్రభుత్వాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదులను రాజ్యసభ మరింత పరిశీలన కోసం పార్లమెంటు సంయుక్త కమిటీకి పంపించింది.
ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గం మంగళవారం సమావేశమైంది. సమావేశ వివరాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వెల్లడించారు. రాజస్థాన్, ఒడిశా రాష్ట్రాలలో ట్రాఫిక్ నిర్వహణ కోసం మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని చెప్పారు. రాజస్థాన్లోని కోటా బుండిలో పదిహేను వందల ఏడు కోట్ల రూపాయలతో నూతన విమానాశ్రయాన్ని నిర్మాణానికి, ఒడిశాలో ఎనిమిది వేల మూడు వందల ఏడు కోట్ల రూపాయలతో ఆరు వరుసల access controlled capital region ring road నిర్మించేందుకు మంత్రివర్గం ఆమోదం లభించిందన్నారు. ఈ బైపాస్ ఒడిశాతో పాటు ఇతర తూర్పు రాష్ట్రాలకు గణనీయమైన ప్రయోజనాన్ని అందిస్తుందని తెలిపారు. ఇది సరుకు రవాణా సామర్థ్యాన్ని పెంచడంతో పాటు ప్రాంతీయ ఆర్థిక వృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
Six lane access control ring road Cuttack और भुवनेश्वर के लिए कोलकाता से चेन्नई का जो गोल्डन क्वाड्रिलेटरल का जो एन एच सिक्सटीन का हिस्सा कटक और भुवनेश्वर के बीच में से निकलता है, ऑब्वियसली वहां पे काफी कंजेशन है, तो लंबे टाइम से एक डिमांड थी कि इसकी एक रिंग रोड बने जिससे कि ट्रैफिक का फ्लो एक अलग तरीके से ठीक से हो। तो ये प्लानिंग की गई है। कटक से थोड़ा सा ऊपर टांगी से लेके भुवनेश्वर और खुर्दा को बाईपास करने के बाद में रामेश्वर पे आके ये जुड़ेगा।
దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ముప్పై ఒకటి వరకు జాతీయ క్రీడా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదును కేంద్ర ప్రభుత్వం నిర్వహించనుంది. ఈ సందర్భంగా కేంద్ర క్రీడాశాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ అధ్యక్షతన దృశ్యమాధ్యమం విధానంలో రాష్ట్రాల క్రీడా మంత్రులతో క్రీడా దినోత్సవ ఏర్పాట్లపై మంగళవారం సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో అమరావతి నుండి ఆంధ్రప్రదేశ్ క్రీడాశాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ క్రీడా దినోత్సవాన్ని అన్ని జిల్లాల్లో విద్యాసంస్థలు, ప్రభుత్వ శాఖలు, యువజన సంఘాలు, క్రీడా సంస్థలు పాల్గొనేలా ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు. ప్రతి పౌరుడు ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకోవాలని, క్రీడలను జీవితంలో భాగంగా చేసుకోవాలని మంత్రి వివరించారు.
భారతదేశం పటిష్టమైన రక్షణ పర్యావరణ వ్యవస్థను నిర్మిస్తోందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. న్యూఢిల్లీలో శుక్రవారం జరిగిన ఒక కార్యక్రమంలో రక్షణ మంత్రి మాట్లాడుతూ దేశం ఐదవ తరం యుద్ధ విమానాలను నిర్మించే దిశలో పయనిస్తోందన్నారు. అరవై ఆరు వేల కోట్ల రూపాయల వ్యయంతో తొంభై ఏడు తేజస్ యుద్ధ విమానాలను తయారు చేయడానికి ప్రభుత్వం హెచ్ఏఎల్ సంస్థతో ఒప్పందం చేసుకుందని చెప్పారు. దేశంలోని శక్తివంతమైన రక్షణ తయారీ పర్యావరణ వ్యవస్థలో పెట్టుబడులు పెట్టాలని అన్ని విదేశీ సంస్థలను, పెట్టుబడిదారులను ఆహ్వానించారు. రక్షణ రంగంలో ఆవిష్కరణ, సాంకేతిక అభివృద్ధిని ప్రోత్సహించడానికి ఇన్నోవేషన్ ఫర్ డిఫెన్స్ ఎక్సలెన్స్ ఐడిఈఎక్స్ను ప్రారంభించామని రక్షణ మంత్రి పేర్కొన్నారు.
అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన గురువారం జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో మొత్తం ముప్పై మూడు ఎజెండా అంశాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ సమావేశ నిర్ణయాలను సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాత్రికేయులకు వివరించారు. ఆంధ్రప్రదేశ్ సర్క్యులర్ ఎకానమీ వ్యర్థాల పునర్వినియోగ విధానం ఫోర్ పాయింట్ ఓకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది.
గ్రామ వార్డు సచివాలయాల్లో రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది డిప్యుటేషన్, అవుట్సోర్సింగ్ పోస్టుల భర్తీ, అధికారిక భాషా కమిషన్ పేరు మండలి వెంకటకృష్ణారావు అధికారిక భాషా కమిషన్గా మార్చేందుకు మంత్రివర్గం అంగీకారం తెలిపిందని చెప్పారు. పర్యాటక ప్రాజెక్టులకు ప్రభుత్వ భూముల కేటాయింపు మార్గదర్శకాలకు, సాగుభూమిని వ్యవసాయేతరంగా మార్చేందుకు నాలా చట్ట సవరణలకు ఆమోదం లభించిందని మంత్రి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ సర్క్యులర్ ఎకానమీ మరియు వ్యర్థ పదార్థాల పునర్వినియోగ విధానం ప్రతిపాదనకు, ఏపీ టూరిజం భూమి కేటాయింపు విధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి అనుబంధ చేరికలు చేసే ప్రతిపాదనకు, ఆంధ్రప్రదేశ్ అధికార భాషా కమిషన్ పేరును మండలి వెంకట కృష్ణారావు అధికార భాషా కమిషన్ గా మార్చే ప్రతిపాదనకు, అమరావతి క్యాపిటల్ సిటీ గ్రామ పంచాయతీలలోని ల్యాండ్ పూలింగ్ సిస్టంలోని జోన్లలో తొమ్మిది వందల నాలుగు కోట్ల మొత్తంకు పరిపాలనామోదం ఇచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో పది ఎకరాల స్థలంలో కన్వెన్షన్ సెంటర్ను Housing and Urban Development Corporation Limited హడ్కో నిర్మించనుందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఒక ప్రకటనలో తెలిపారు. ఇప్పటికే సిఆర్డీఏ ఇందుకోసం ఎనిమిది ఎకరాలు కేటాయిస్తూ తీర్మానం కూడా చేసిందని, మరో రెండు ఎకరాలు కేటాయించనుందని తెలిపారు. ఇందులో వివిధ కార్యాలయాల ఏర్పాటుకు ప్రపంచ స్థాయి మౌలిక సౌకర్యాలు కల్పిస్తారని చెప్పారు. అంతర్జాతీయ కార్యక్రమాలకు ఈ సెంటర్ వేదికగా మారుతుందని కేంద్ర మంత్రి వివరించారు.
మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను ఘనంగా నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. జాతరకు వచ్చే కోట్లాది మంది భక్తులకు మెరుగైన సౌకర్యాలు శాశ్వత ప్రాతిపదికన చేపట్టేందుకు నూట యాభై కోట్ల రూపాయల నిధులను కేటాయించింది. జాతరకు వచ్చే భక్తులకు తాగునీరు, మరుగుదొడ్లు, శానిటేషన్, జంపన్నవాగులో తుంపర స్నానాలు, విడిది కేంద్రాలు, ఆదివాసీ చరిత్ర, సమ్మక్క సారలమ్మల చరిత్ర వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని శాశ్వత నిర్మాణాలకు ఈ నిధులు వినియోగించనున్నామని అధికారులు తెలిపారు. మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు జరుగుతుంది.
జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో ప్రఖ్యాతిగాంచిన దాల్ సరస్సు వేదికగా మొట్టమొదటి Khelo India water sports festival గురువారం ప్రారంభమైంది. షేర్ ఏ కాశ్మీర్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన ప్రారంభోత్సవంలో కేంద్ర యువజన వ్యవహారాల శాఖ సహాయ మంత్రి రక్షా నిఖిల్ ఖడ్సే, జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా, ముఖ్యమంత్రి ఓమర్ అబ్దుల్లా పాల్గొన్నారు. మూడు రోజుల పాటు జరిగిన ఈ స్పోర్ట్స్ ఫెస్టివల్లో ముప్పై ఆరు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుండి ఐదు వందల మందికి పైగా అథ్లెట్లు రోయింగ్, కయాకింగ్, కనోయింగ్ క్రీడల్లో పాల్గొన్నారు.
ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. వ్యాఖ్యానం కె భరత్ రత్నాకర్, కె సుగుణ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.